హే గాయ్స్, ఈరోజు మనం తీపావకాయ ఎలా పెట్టాలో చూసేద్దాం. మీలో తీపావకాయ అంటే ఎంతమందికి ఇష్టం? అండ్ నాకు తెలిసి తీపావకాయ అంటే కొంతమందికి తెలియదు అనుకుంటా. ఎందుకంటే నేను కాలేజ్ చదివే టైంలో మా ఫ్రెండ్స్కి కొంతమందికి తీపావకాయ అంటే ఏంటో తెలీదు. కొంతమంది తీపావకాయ అంటారు, కొంతమంది బెల్లం ఆవకాయ అంటారు, అలా ఒక్కొక్కరు ఒకలా పిలుస్తారు. సో మేమైతే బెల్లం పచ్చడి అంటాము. ఈరోజైతే మనం పచ్చి ముక్కలతో బెల్లం పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాము. ఇందులో 2 టైప్స్ ఉంటాయి, పచ్చి ముక్కలతో పెడతారు అండ్ ఎండు పెట్టి ఎండు ముక్కలతో కూడా పెడతారు. ఈరోజు మనం పచ్చి ముక్కల బెల్లం ఆవకాయని చూసేద్దాం. ఫస్ట్ అయితే తూతకాయలు అంటారు కదా, తూతకాయలు ఆర్ కలంటర్ కాయలు ఇవి ఉంటాయి కదా, వీటితో బెల్లం ఆవకాయ పెడతారు. అండ్ ఆవకాయ వచ్చి కొత్తపల్లి కొబ్బరి ఇలా ఇంకో 2 టైప్స్ ఉంటాయి, వాటితో ఆవకాయ అయితే పెడతారు. బెల్లం ఆవకాయ అయితే వీటితో పెడతారు. ఫస్ట్ అయితే మనం అవి మామిడికాయల్ని పచ్చడి ముక్కల్లో కొట్టేసుకొని మనమైతే బెల్లాన్ని కోరుకోవాలి సన్నగా. అది ఒకరైతే కోరడం చాలా కష్టం, ఇద్దరు ముగ్గురు కోరాలి. మేమైతే ఇద్దరు ముగ్గురం కలిసి ఇలా కోరేసాము బెల్లాన్ని అయితే. తర్వాత ఆ పచ్చి ముక్కలన్నీ ఎంత వెయిట్ ఉన్నాయి ఏంటి అని చెప్పి చూసుకోవాలి. వేయింగ్ మిషన్లో కాదండో, మనకి ఆల్రెడీ పాతకాలంలో ఇవి ఉంటాయి కదా, వీటితో చూసుకోవాలి. సో మేము వాటితో అలా చూసుకుంటే మొత్తం 8 కేజీస్ వచ్చాయి. మేము ఆవకాయ కూడా 8 కేజీసే పెట్టాము, ఇది కూడా 8 కేజీసే పెట్టాము. ఆ 8 కేజీస్ వచ్చింది మొత్తం. ఈ ముక్కలన్నింటినీ పచ్చడి కలిపే దానిలో నీట్గా మొత్తం అన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఏమేమి వేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మేము సాల్ట్ వేసాము. 8 కేజెస్ ముక్కలకి కేజీ సాల్ట్ అయితే వేసాము. సాల్ట్ కాదండో, ఇదేమిటంటే ఆల్రెడీ ఉప్పుని ఎండబెట్టి పొడి చేస్తాం కదా అది. లేదు అంటే కనుక బయట మనకి ఆల్రెడీ ఉప్పుని పొడి చేసి ఆ పౌడర్ని అమ్ముతారు, అది తీసుకొని వేసుకోవాలి. సాల్ట్ వేసుకోకండి. సో మాకైతే కేజీ ఉప్పు కేజీ కారం అయితే పట్టింది ఈ 8 కేజీల ముక్కలకి. తర్వాత ఆవుపిండి వచ్చి అర కేజీ ఆవుపిండి పట్టింది. ఆవాల్ని మనం ఎండబెట్టుకొని వాటిని అయితే పౌడర్ చేసుకొని అదైతే వేస్తున్నాం మేమైతే. అలా మాకు అర కేజీ ఆవుపిండి అండ్ 2 కేజీస్ బెల్లం పట్టింది. అంటే ఓ 2 కేజీస్ కంప్లీట్ వేయలేదు, ఒక 100-150 గ్రామ్స్ తగ్గించేసాం అంతే. ఇవన్నీ మొత్తం ముక్కల పైన నీట్గా వేసేసుకోవాలి. తర్వాత దీనిలో మనం ఆయిల్ వేయాలి. ఆయిల్ వచ్చి అయితే 1 లీటర్ ఆయిల్ వేసాము ఫస్ట్. మొత్తం ఆయిల్ వేసిన తర్వాత వెల్లుల్లి ఎలా మర్చిపోతాం మనం, వెల్లుల్లి పచ్చడిలో వేయకపోతే ఏం టేస్ట్ ఉంటుంది చెప్పండి. మేమైతే అర కేజీ వెల్లుల్లి ఒక 50 గ్రామ్స్ తీసి పక్కన పెట్టి మిగిలిన వెల్లుల్లి అంతా పైన తొక్క తీసేసుకొని అందులో వేసేసుకోవాలి. అది ఆయిల్లో పోసి ఎండలో ఎండబెడితే మీకు దానిపైన తొక్క ఈజీగా వచ్చేస్తుంది స్పీడ్గానే. తర్వాత మిగిలిన 50 గ్రామ్స్ వెల్లుల్లి కూడా కచ్చాపిచ్చా కచ్చాపిచ్చా దంచేసుకోవాలి. ఆ వెల్లుల్లి కూడా పచ్చళ్ళలో దాలో. నెక్స్ట్ మెంతిపిండి పావు కేజీ అంటే 250 గ్రామ్స్. 250 గ్రామ్స్లో ఒక 50 గ్రామ్స్ తీసి పక్కన పెట్టేసాము. పక్కన పెట్టేసి ఓన్లీ మెంతులు ఒకటే వేసాము, మిగిలిన 200 గ్రామ్స్ మెంతిపిండి అయితే వేసాము. తర్వాత ఇప్పుడు మనం కింద నుంచి పైకి, పైనుంచి కింద వరకు చేతులు నొప్పి వచ్చేంత వరకు కలుపుకోవాలి. చేతులు నొప్పి వచ్చేసి నేను ఆపేయకూడదు, చేతులు నొప్పి వచ్చినా సరే పచ్చడి బాగా కలిసే వరకు కలుపుకుంటూనే ఉండాలి.
సో మా అత్తయ్య గారు అయితే పాపం ఒక్కరే చాలా కష్టపడి కలిపేస్తున్నారు. నెక్స్ట్ ఇంకో లీటర్ ఆయిల్ కూడా వేసామన్నమాట. ఇదంతా తర్వాత ఒక బౌల్లో పెద్ద దానిలోకి తీసేసుకొని దానిపైన ఒక క్లాత్ అయితే పెట్టేసుకొని ఇలా ఒక 3 డేస్ ఉంచేయాలి. 3 డేస్ తర్వాత మళ్ళీ తీసి కలుపుకొని ఏమన్నా కావాలి అంటే అడ్జస్ట్ చేసుకోవాలి. That's it. మీకు కూడా పచ్చడి వచ్చేసినట్టే ఇంకా అంతే. బాయ్. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.